హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అల్లరి దయ్యం. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. జయరామయ్య నేలమర్రి గ్రామంలో పెద్ద భూస్వామి. ఆయన ఒకనాటి రాత్రివేళ తన పడక గదిలో నిద్రపోతూ అటక మీద పెద్ద చప్పుడవటంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఆయన కళ్ళు నులుముకొని పైకి చూస్తే ఎవరూ కనిపించలేదు. కానీ అటక మీద మరొకసారి చప్పుడైంది. ఎవరు అని అరిచాడాయన. వెంటనే అటక మీద నుంచి ఒక దెయ్యము ఆయన ముందుకు దూకింది. దయ్యాన్ని చూసి జయరామయ్య వణికిపోతూ ఎవరు నువ్వు అన్నాడు. ఆ ప్రశ్నకు దయ్యం విరగబడి నవ్వి, కనబడటం లేదా, నేను దయ్యాన్ని. ఇంట్లో అల్లరెక్కువగా ఉన్నదని మా అమ్మ నన్ను ఎక్కడికైనా పోయి ఆడుకోమన్నది. ఈ ఇంటి అటక ఆడుకోవటానికి చాలా బాగున్నది అన్నది. జయరామయ్య వెంటనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ ఆంజనేయ దండకం ప్రారంభించాడు. దయ్యం నవ్వి, చచ్చిపోయే ముందు మా ఇంట్లో కూడా అందరము ఆంజనేయ భక్తులం, నీ దండకం మా మీద పనిచేయదు అన్నది. జయరామయ్యకి ఏం చేయాలో తెలియలేదు. ఆయన కాసేపు ఆలోచించి, పొరుగింట్లో ఇంకా పెద్ద అటక ఉన్నది, అక్కడికి పోయి ఆడుకో అన్నాడు. నేను నిన్నేం చేయను, నీ మానాన నువ్వు పడుకో, నా మానాన నేను ఆడుకుంటాను అన్నది దయ్యం. సరే నీ ఇష్టం అని జయరామయ్య తిరిగి పడుకున్నాడు. దయ్యం ఎగిరి అటక మీదకు పోయింది. ఆ తర్వాత ఒకటే చప్పుళ్ళు. జయరామయ్యకు నిద్ర పట్టలేదు. ఆయన ఎంత చెప్పినా దయ్యం తన అలరి మానలేదు. తెల్లవారుతుండగా దయ్యం ఆయనతో, నీ ఇల్లు చాలా బాగుంది, ఆడుకోవటానికి రాత్రికి మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. జయరామయ్యకు 50 ఏళ్లుంటాయి. 2 ఏళ్ల క్రితము ఆయన భార్య పోయింది. ఒక్కడే కొడుకు, పేరు రఘుపతి. వాడికి పెళ్ళయింది. కోడలు జానకి ఆయనను కన్నతండ్రి కంటే మిన్నగా ఆదరిస్తుంది. దయ్యం వెళ్ళిపోగానే జయరామయ్య కొడుకును కోడల్ని పిలిచి రాత్రి తనకు కలిగిన అనుభవం గురించి చెప్పాడు. దెయ్యాలనేవేం లేవు, నువ్వు ఉత్త భ్రమపడి ఉంటావు అన్నాడు రఘుపతి. మామయ్య, ఈ రాత్రికి మేము మీ గదిలో పడుకుంటాం, మీరు మా గదిలో పడుకోండి అన్నది కోడలు జానకి. జయరామయ్య సంతోషంగా అందుకు అంగీకరించాడు. అయితే ఆ రాత్రి ఆయనకు నిద్ర పట్టబోయే సమయంలో గదిలో పెద్ద చప్పుడై ఉలికిపడి లేచాడు. ఎదురుగా మళ్లీ దయ్యం నిలబడి ఉంది. అది జయరామయ్య కేసు కోపంగా చూస్తూ, నేనే చప్పుడు చేసి నిన్ను నిద్రలేపాను అన్నది. ఎందుకోసం అన్నాడు జయరామయ్య విసుగ్గా. అటక గదిలో నువ్వే పడుకోవాలి, అప్పుడే నాకు ఆ గదిలో ఆడుకునేందుకు బాగుంటుంది. వెంటనే వెళ్ళి నీ వాళ్ళని నిద్రలేపు, మీరు త్వరగా గదులు మారండి అన్నది దయ్యం ఆజ్ఞాపిస్తున్నట్లు. నేనిక్కడే పడుకుంటాను అన్నాడు జయరామయ్య బింకంగా. అలాగైతే నేను ఊళ్ళోని చెత్తంతా తెచ్చి మీ ఇంట్లో పారేస్తాను, తెలిసిందా? నేను చెప్పినట్లు విను అన్నది దయ్యం.
జయరామయ్య భయపడి దయ్యం చెప్పినట్లే చేశాడు. కొడుకు కోడలు ఆశ్చర్యపడుతూనే గది మారారు. ఆ రాత్రి కూడా దయ్యం అటక మీద పెద్ద చప్పుళ్ళు చేస్తూ ఆడుకున్నది. జయరామయ్య కంటి మీద కునుకు లేదు. మర్నాడు ఉదయమే దయ్యము మళ్ళీ రాత్రికి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. జయరామయ్య తన వాళ్ళని పిలిచి రాత్రి జరిగిందంతా చెప్పాడు. అంతా నీ భ్రమ నాన్న అన్నాడు రఘుపతి. మామయ్య, దయ్యం చెత్త తెచ్చిపోస్తే నేను శుభ్రం చేస్తా కదా, మీరేమి కంగారు పడకండి. అదేం చెప్పినా వినకుండా మా గదిలోనే నిద్రపోండి అన్నది జానకి. జయరామయ్య సరేనన్నాడు. అయితే ఆనాటి రాత్రివేళ దయ్యం వచ్చి జయరామయ్యను మళ్ళీ బెదిరించింది. ఆయన లెక్క చేయలేదు. ఇల్లంతా చెత్తతో నింపుతానంటే నా కోడలు శుభ్రం చేస్తుందిలే పొమ్మన్నాడు ఆయన. అప్పుడు దయ్యము ఏదో తంత్రం ప్రయోగించి జయరామయ్యను మరొక గదిలోకి మార్చింది. తర్వాత జయరామయ్యలా తన వేషం మార్చుకుని పోయి రఘుపతి ఉన్న గది తలుపు తట్టింది. రఘుపతి నిద్రకళ్ళతో వచ్చి తలుపు తెరిచి, ఏమైంది నాన్న, దయ్యం మళ్ళీ నిన్ను బెదిరించిందా అని అడిగాడు. అదేం లేదురా, అంతా నా భ్రమ. నాకీ అటక గదిలో తప్ప నిద్ర పట్టేలా లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని ఏమి అనుకోకు అన్నది జయరామయ్య రూపంలో ఉన్న దయ్యం. జయరామయ్య కొడుకు కోడలు గది మారారు. అప్పుడు దయ్యము జయరామయ్యను అటక ఉన్న గదిలోకి మార్చి మళ్ళీ అల్లరి ప్రారంభించింది. జయరామయ్య బెంబేలు పడిపోతూ, నన్నెందుకు ఇలా వేధిస్తున్నావు, ఏం చేస్తే నన్ను వదిలిపెట్టిపోతావు అని దయ్యాన్ని అడిగాడు. నేను నీకేమీ హాని చేయనని ముందే చెప్పాను కదా, నన్ను ఈ అటక మీద ఆడుకొని నువ్వు మాత్రం ఈ గదిలోనే పడుకోవాలి అన్నది దయ్యం. వెళ్ళి నా కొడుకు కోడల్ని పిలుచుకుని వస్తాను, వాళ్ళు నీకు తగిన బుద్ధి చెబుతారు అన్నాడు జయరామయ్య. నీ వాళ్ళిక నీ మాట నమ్మరు అని దయ్యము అంతకుముందు తానేం చేసింది ఆయనకు చెప్పింది. జయరామయ్యకు మతిపోయినట్లయింది. ఆ రాత్రి ఆయనకు నిద్రలేదు. యథాప్రకారము మర్నాటి ఉదయము దయ్యం వెళ్ళిపోయింది. జయరామయ్య దయ్యం విషయంలో ఏదో ఒకటి చేయాలన్న దృఢ నిశ్చయానికి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో పొరుగురు నుంచి ఆయనకు కబురు వచ్చింది. బంధువుల ఇంట్లో పెండ్లి, జయరామయ్యను సకుటుంబంగా రమ్మన్నారు. జయరామయ్య తన ఇంటికి కాపలాగా ఒక రైతు కుటుంబాన్ని ఉండమని చెప్పి తాను సకుటుంబంగా పొరుగురు వెళ్ళాడు. అనుకోకుండా వాళ్ళందరూ అక్కడ 2 వారాలకు పైగా ఉండిపోవలసి వచ్చింది. ఆయన తిరిగి తన ఇల్లును చేరి రైతును, ఇంట్లో సుఖంగా నిద్రపట్టిందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు రైతు ఆశ్చర్యపడుతూ, అలా అడిగారేంటి, అటక గదిలో పడుకునేవాణ్ణి, అక్కడ వెచ్చగా ఎంతో హాయిగా ఉంది, వళ్ళు తెలియకుండా నిద్రపోయేవాణ్ణి అని జవాబిచ్చాడు.
జయరామయ్య వాణ్ణి మరేం ప్రశ్నించలేదు. ఆ రోజు నుంచి దయ్యం ఆయన జోలికి రాలేదు. ఒక వారం గడిచాక పొరుగింటామె జానకితో, మా ఇంట్లో అటక మీద ఒక దయ్యం చేరి రోజు రాత్రివేళ తనకు నిద్ర లేకుండా చేస్తున్నదని మా మామగారు గొడవ చేస్తున్నారు. అది మాకెవ్వరికీ కనబడటం లేదు. ఆయన భ్రమపడుతున్నారని నా అనుమానము అన్నది. జానకి ఆశ్చర్యపడి, ఇలాంటి అనుభవమే మా మామయ్యకు కలిగింది. కానీ ఇప్పుడు ఆయనకి ఆ భ్రమ లేదు. అందుకు ఆయన ఏం చేశారో నాకు తెలియదు. మీ మామయ్యను ఒకసారి ఆయనతో మాట్లాడమను అని సలహా ఇచ్చింది. ఆ విధంగా పొరుగింటి సుబ్బరామయ్య వెళ్ళి జయరామయ్యను కలుసుకున్నాడు. తనను చూసిన దయ్యాన్ని మరొకరు కూడా చూసినందుకు జయరామయ్య చాలా సంతోషించి, నీవి నావి ఒకే రకం అనుభవాలుగా ఉన్నాయి. ఈ రాత్రి నేను మీ ఇంటికి వచ్చి ఆ దయ్యాన్ని చూస్తాను అన్నాడు. అన్న ప్రకారము ఆ రాత్రి జయరామయ్య సుబ్బరామయ్య ఇంటికి వెళ్ళాడు. రాత్రి రెండో జాము వేళ దయ్యం అక్కడికి వచ్చింది. జయరామయ్య దయ్యము ఒకరినొకరు గుర్తించుకున్నారు. నువ్వు చెప్పింది నిజం. ఈ ఇంట్లో అటక చాలా పెద్దది. నీ ఇంటికంటే నాకిక్కడే ఆడుకునేందుకు బాగుంది అన్నది దయ్యం. మరి ఆ సంగతి ముందే చెప్పా కదా, అప్పుడే నా గది ఎందుకు వదిలిపెట్టి వెళ్ళావు కాదు అని అడిగాడు జయరామయ్య. అటక మీద నేను ఆడుకున్నప్పుడు విసుక్కునేందుకు మనిషి కావాలి. అప్పుడే నాకు ఆనందంగా ఉంటుంది. నీవు ఉన్న రోజుల్లో నీ ఇంట్లో హాయిగా ఉన్నది. ఆ తర్వాత ఎవడో మొద్దు నిద్రవాడొచ్చాడు. నేనెంత అల్లరి చేసినా వాడు కళ్ళు తెరిచేవాడే కాదు. దానితో విసిగిపోయి నువ్వు చెప్పిన ఈ పొరుగింటికి వచ్చాను. ఇక్కడ నాకు నీ ఇంట్లో కన్నా ఎంతో బాగున్నది అన్నది దయ్యం. అసలు రహస్యము అప్పుడు జయరామయ్యతో పాటు సుబ్బరామయ్య కూడా అర్థమైపోయింది. వాళ్ళు తెలియకుండా నిద్రపోవాలంటే కష్టపడి పనిచేయాలి. అలాంటి వాళ్లతో దయ్యానికి వినోదం ఉండదు. తామిద్దరూ ఎంతో కాలంగా శరీరశ్రమ చేయటం అన్నదే మరిచి తిని కూర్చుంటున్నారు. అలాంటి వాళ్లకు నిద్ర సరిగ్గా పట్టకపోగా చీమ చిటుక్కుమంటే మెలకువ వస్తుంది. ఈ విషయం తెలిసాక ఆ మర్నాటి నుంచి జయరామయ్య, సుబ్బరామయ్య ఇద్దరూ కూడా తమ శక్తి కొలది తోట పని చేయటం ప్రారంభించారు. ఆ తర్వాత వాళ్ళని ఏ దయ్యాలు బాధించలేదు. మరొక కథ పేరు వేదవాక్కు. ఇది 25 సంవత్సరాల క్రితము చందమామ కథ. అనగనగా ఒక రాజు మారువేషంతో తిరిగి ప్రజల స్థితిగతులు స్వయంగా తెలుసుకోవటము ఆయనకు సరదా. అందుకనే మంత్రిని వెంటబెట్టుకుని ఊరూరా సంచారం చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు వారిద్దరూ పోయి పోయి మిట్ట మధ్యాహ్నమయ్యేసరికల్లా దూరాన ఉండే ఒక గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలో ఒక ఇంటి ముందు వారికి ఒక ఆయన కనిపించాడు. ఆయన నిమ్మపండు లాంటి ఛాయగలవాడు. 20 ఏళ్ల ప్రాయం వాడు. వయసుకు తగ్గ ఒడ్డు పొడుగు గలవాడు.
భూతబలి వేయటానికని ఆయన అప్పుడే ఇవతలికి వచ్చి నిలబడ్డాడు. రాజు మంత్రి వెళ్ళి ఆయనను సమీపించి పలకరించి పుట్టు పూర్వోత్తరాలన్నీ కనుక్కున్నారు. ఆ వ్యక్తి తన పేరు మిహిరుడు అని చెబుతూ వారికి ఆతిథ్యమిచ్చాడు. వారు ఇష్టాగోష్ఠి చేస్తూ ఉండగా మిహిరుడు గొప్ప జ్యోతిష్కుడనే విషయము రాజుకు వెల్లడైంది. ఆ గొప్పదనం ఏమిటో పరీక్షిద్దామని రాజు, స్వామి, మేము వర్తకులం. వ్యాపార విషయంలో దేశ సంచారం కోసం బయలుదేరాం. మేం తలపెట్టిన వర్తకం లాభిస్తుందా లేదా? ప్రారంభించటానికి ఎప్పుడు బాగా ఉంటుంది? సెలవయ్యండి అని కోరాడు. వెంటనే మిహిరుడు, అయ్యా, మీరిద్దరూ జాతి వర్తకులు కాదు, మారువేషంలో ఉన్న క్షత్రియులు. మీరు ఫలానా వారై ఉంటారనటానికి సందేహమేమీ లేదు అని చెప్పేసరికి వారు అమితాశ్చర్యం పొందారు. తర్వాత రాజు మిహిరుణ్ణి తమ ఆస్థానంలో పెట్టుకున్నాడు. ఇలా ఉండగా లేక లేక చాలా కాలానికి రాజుకి ఒక కుమారుడు కలిగాడు. శిశువు జాతకం తయారు చేయవలసిందని ఆస్థాన జ్యోతిష్కులందరికీ రాజాజ్ఞ అయింది. ఆ జ్యోతిష్కులందరూ తమ యావచ్చక్తిని జ్ఞానాన్ని వినియోగించి అతి శ్రద్ధతో రాజకుమారుడి జాతకం సిద్ధపరిచారు. పని పూర్తికాగానే రాజు దర్బారు చేశాడు. ఆ సభలో అందరూ కూడా రాజకుమారుడి జాతకము చాలా దివ్యంగా ఉన్నది. అయితే 20వ ఏట మాత్రము అందులో ఒక చిన్న గండం కనిపిస్తున్నది. కానీ అది ఏపాటి ఇట్టే దాటేయవచ్చు అంటూ ఏకగ్రీవంగా చెప్పారు. అయితే మిహిరుడు మాత్రము ఆ బాలుడు 20వ ఏట ఫలానా రోజున 5:30 గంటలకు అడవి పంది మూలంగా తప్పకుండా మరణిస్తాడు అని జంకు గొంకు లేకుండా చెప్పాడు. రాజకుమారుడికి బాల్యం దాటింది. జ్యోతిష్కుల మాటలు జ్ఞాపకం రాగా అప్పటి నుంచి రాజు మనస్సు కలవరపడసాగింది. అటు సూర్యుడు ఇటు పొద్దు పొడిచేటప్పటికీ మిహిరుడి నోటి వాక్యానికి తిరుగులేదని రాజుకు బాగా తెలుసు. కనుక కుమారుడి విషయంలో ఉపేక్ష చేయటానికి ఎంతమాత్రమూ వీలు లేదనుకున్నాడు. పోతే దైవ విధికి అడ్డుపెట్టే శక్తి ఎంతమాత్రమూ మానవునికి లేదు కదా. అయినా ప్రయత్నం చేసి కుమారునకు అడవి పంది మూలంగా వచ్చే గండము తప్పించి చూద్దామని రాజుకు బుద్ధి పుట్టింది. ఈ ఉద్దేశంతో నగరానికి దూరాన 7 అంతస్తుల మేడ కట్టించి చుట్టూ ఎత్తైన గోడలు ఆవరణగా పెట్టించి చీమలు దూరటానికైనా వీలు కానంత బందోబస్తు చేయించాడు. సమస్త సదుపాయాలు ఆ మేడలోనే జరగటానికి ఏర్పాటు చేసి సహపాఠకులతో సహా తన కుమారుణ్ణి దానిలో ప్రవేశపెట్టించాడు. వాళ్ళు ఎవళ్ళు మేడ విడిచి చుట్టుపక్కల వనాలకి విహారం వెళ్లకుండా కట్టడి చేశాడు. ఇవన్నీ చేసి తను అప్పుడప్పుడు వచ్చిపోతూ చూస్తూ ఉండేవాడు.
ఇలా ఉండగా గండకాలం సమీపించింది. జ్యోతిష్కులు పెట్టిన గడువు ఇక 1-2 రోజులే ఉన్నది. అప్పుడు రాజు సైనికులతో ఇదివరకటి కంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేశాడు. గండ దినము నాడు సూర్యోదయం మొదలు ప్రతి క్షణము కుమారుడి ఆరోగ్యం తనకు తెలపటానికని రాజు వేగులను ఏర్పాటు చేశాడు. మధ్యాహ్నం 3 గంటలయ్యే వరకు వేగులు ఒకరి వెనక ఒకరు వచ్చి రాజకుమారుడు ఉత్సాహంగానే ఉన్నాడని చెబుతూ వచ్చారు. రాజు కొలువు తీర్చి పండిత గోష్ఠి జరుపుతున్నాడు. సభలోని వారందరూ మిహిరుడు లెక్కలు వేయటంలో ఏదో పొరపాటు పడి ఉంటాడని, ఆయన మాట పొల్లు అయితే రాజుకు తప్పకుండా ఆగ్రహం కలుగుతుందని భయపడసాగారు. ఇంతలో 5 గంటలైంది. సభలో వారందరితో సహా రాజు కుమారుణ్ణి చూడటానికని బయలుదేరాడు. దారిలో ఒక బంటు ఎదురై కుమారుడు బాగానే ఉన్నాడని, చక్కగా ఆడుకుంటున్నాడని రాజుతో చెప్పాడు. అదేమిటన్నట్టు అందరూ ఒక్కసారిగా మిహిరుని వంక చూశారు. అంత మాత్రానికే మిహిరుడు బెదర్లేదు. నా జోస్యం తప్పదు అన్నాడు. రాజు కుమారుడు ఉండే నగరు ప్రవేశించి భోగట్టా చేయగా అతడు 4వ అంతస్తు మీద ఉన్నాడని సేవకులు చెప్పారు. అక్కడికి పోయి చూస్తే గాలి కోసం డాబా మీదకి వెళ్ళాడన్నారు. మిహిరుడి వంక చూశాడు రాజు. అందుకు మిహిరుడు, రాకుమారుడు ఈ లోకం వదిలి అప్పుడే అరగంట సేపయింది అని నొక్కి చెప్పాడు. దడదడా కొట్టుకుంటున్న గుండెలతో అందరూ వేగంగా 7వ అంతస్తు ఎక్కుతున్నారు. ఇంత ఎత్తుకు అడవు పంది ఎలా ఎక్కగలుగుతుందా అని అందరికీ బలమైన సందేహం పట్టుకున్నది. తీరా డాబా ఎక్కి చూసేసరికి ఒక జెండా స్తంభం కింద మంచం పైన రొమ్ము మీద భారమైన ఇనుప వరాహ విగ్రహం ఒకటి పడి నెత్తురులోడుతున్న శరీరంతో రాకుమారుడు కనిపించాడు. పుత్రశోకం భరించలేక అపరిమితంగా విలపించాడు రాజు. ఈ నగరం నిర్మించేటప్పుడు శిల్పి ఈ విగ్రహాన్ని జెండా స్తంభం మీద నిలిపి ఉంటాడు. కుతూహలం కొద్దీ బిడ్డడు దీనిని లాగి ఉంటాడు. దాని ఫలితమే ఇది. వరాహమూర్తి మా ఇలవేలిపై ఉన్నాడు. మా కులదైవమే ఈ విధంగా నా బిడ్డడిని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఏది ఏమన్నా శాస్త్రం తప్పదు అని అందరికీ రాజు తెలియచెప్పాడు. రాజు అప్పుడు మిహిరుణ్ణి కౌగిలించుకొని అతన్ని ఎంతగానో గౌరవించి వరాహ మిహిరుడు అనే బిరుదును ప్రసాదించాడు. మరొక కథ. కథ పేరు రెండు నాలుకల కొత్వాలు. రచించిన వారు ఎంపి శ్రావణ్ కుమార్ గారు. గోల్కొండ నగర పులిమేరల్లో దిక్కులు పరికిస్తూ ఒక దారి తెన్ను లేకుండా తిరుగుతున్న ఒక యువకుణ్ణి సౌరినాథ్ అనే రక్షక భటుడు పట్టుకుని, ఏయ్, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని గద్దిస్తూ అడిగాడు. మీ భాష నాకు తెలియదు బాబయ్య అన్నాడు ఆ యువకుడు. కొత్వాలికి ఆ చుట్టుపక్కల గల రాజ్యాల్లోని భాషలన్నీ వచ్చు. సౌరినాథు యువకుణ్ణి అతని దగ్గరకు తీసుకుని పోయి సంగతి చెప్పి, వీడు హమీద్పూర్లో రత్నాల శెట్టిని చంపినవాడిలా ఉన్నాడు, నిజం చెప్పమనండి అన్నాడు.
కొత్వాలు కత్తి దూసి యువకుడి గుండెలకు ఆనించి ప్రశ్నించగా రత్నాల శెట్టిని చంపింది తానేనని యువకుడు ఒప్పుకున్నాడు. ఈ సంగతి కొత్వాలు సౌరీనాథ్కు చెప్పగా అతడు అప్పుడు దొంగిలించిన 20,000 బంగారు కాసులు ఏం చేస్తాడో అడగండి అన్నాడు. కొత్వాలు ప్రశ్నకు యువకుడు ఆ ధనాన్ని నగర పొలిమేరల్లోని ఒక కొండ గుహలో దాచినట్లు చెప్పి దాని గుర్తులు తెలియపరిచి, బాబయ్య, ఆ ధనం మీరు తీసుకోండి, నన్ను మాత్రం వదలండి, ముసలి తల్లిదండ్రుల పోషణ భారం చూడవలసిన వాణ్ణి అన్నాడు. రక్షక భటుడు సౌరీనాథ్ కొత్వాలను యువకుడేం చెప్పాడని అడగగా కొత్వాలు ఒక్క క్షణం తటపటాయించి శెట్టిని చంపి దొంగిలించిన బంగారు కాసుల్ని ఖర్చు పెట్టేశాడట. నీ చేతనైంది చేసుకో, ప్రాణం తీసినా ఖాతరు చేయనంటున్నాడు. లాభం లేదు, ఈ మొండి వెధవును వదిలెయ్యి అని చెప్పాడు. ఇది వింటూనే యువకుడు దుస్తుల్లో నుంచి ఒక పతకం తీసి కొత్వాలకు చూపించాడు. దాన్ని చూస్తూనే కొత్వాలు అదిరిపడ్డాడు. ఆ యువకుడు మారువేషంలో ఉన్న నవాబు ముఖ్య సలహాదారు. నీ అవినీతిని గురించిన ఫిర్యాదులు కొన్ని వచ్చాయి, నిజానిజాలు తెలుసుకునేటందుకు ఈ నాటకం ఆడాను అని నవాబు సలహాదారు కొత్వాలుని కోటకేసి నడిపించాడు. మరొక చిన్న కథ. కథ పేరు పుడకలతో కూడా పోని బుద్ధి. రచించిన వారు ఎండి సౌజన్య గారు. బతికినన్నాళ్ళు పాపయ్య చిల్లర దొంగతనాలతో, చిన్న చిన్న అబద్ధాలతో జనాన్ని మోసం చేస్తూ బతికాడు. చివరికతను చనిపోతే యమభటులు అతన్ని నరకద్వారం దగ్గరికి వదిలి వెళ్ళిపోయారు. అక్కడ చిన్న సింహాసనం లాంటి దాని మీద నరకద్వారపాలకుడు కూర్చొని ఉన్నాడు. పాపయ్య పుడకలతో కూడా పోని తన బుద్ధిని ప్రదర్శిస్తూ ద్వారపాలకుడితో, నా ఆయుష్ తీరిందంటూ యమభటులు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు. నా పేరు గలవాళ్ళు మా ఊళ్ళోనే నలుగురున్నారు. ఎవరిని తమ్మంటే నన్ను తెచ్చారు. నా పూర్తి పేరు రుద్రబోయిన పాపయ్య. మా నాన్న పేరు రుద్రబోయిన భీమయ్య. తమరు ఈ వివరాలు ఒకసారి చిత్రగుప్తుడి పుస్తకంలో తనిఖీ చేసి రాకూడదు అన్నాడు. పాపయ్య మాటలతో నరక ద్వారపాలకుడికి అనుమానం వచ్చి తాను కూర్చున్న ఆసనం వదిలి లోపలికి పోగానే ఇదేదో మంచి ఖరీదైనదిలాగే కనిపిస్తున్నది, దీన్ని కొనేవాళ్లను రెండో కంటికి తెలియకుండా వెతికి పట్టుకోవాలి అనుకుంటూ అక్కడి నుంచి పరుగు ప్రారంభించాడు. ఇంతలో అక్కడికి వచ్చిన చిత్రగుప్తుడు ద్వారపాలకుడి చేత పాపయ్యను పట్టించి, మీ ఊళ్ళో ఎందరో పాపయ్యలున్నా అందర్నీ మించిన మహాపాపి పాపయ్యవు నువ్వే అన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.